నర్సరీని మంత్రి కందుల దుర్గేష్ సందర్శించారు. ప్రస్తుతం పర్యాటక శాఖ అలాగే సినిమాటోగ్రఫీకి సంబంధించినటువంటి కీలక బాధ్యతలు వహిస్తున్నటువంటి కందుల దుర్గేష్ మనతో ఉన్నారు. మొదటిసారిగా కడియం నర్సరీని సందర్శించారు. అంతకుముందు చాలా మంత్రులు వచ్చినప్పటికీ కూడా కొన్ని నెరవేర్చాల్సినటువంటి బాధ్యతలు ఇంకా కడియం నర్సరీ మీదే చాలా మంది చూపుంటుంది. అంటే మీరు ఏ రకంగా ప్లాన్ చేస్తారు?
అసలు నా రాజకీయ కార్యక్షేత్రమే ఈ మొక్కల మధ్య నడిచింది. గడిచిన 10 సంవత్సరాల కాలంగా, అంతకుముందు 15 సంవత్సరాల కాలంగా అని చెప్పొచ్చు, నేను పూర్తిగా ఈ ప్రాంతంలోనే తిరిగాడుతూ, ఈ ప్రాంతంలోనే రాజకీయంగా అనేక కార్యక్రమాలు చేసి ఇక్కడ ప్రతి వ్యక్తితోనూ నాకు ప్రత్యక్ష పరిచయం ఉంది. అదేవిధంగా ప్రతి మొక్కతోనూ అనుబంధం ఉంది. ఇటువంటి ఈ ప్రాంతంలో నేను మంత్రిగా పదవీ స్వీకారం చేసిన తర్వాత వచ్చి ఇక్కడ అందరినీ కలవటం, ఈ నర్సరీలో తిరగటం అనేది చాలా ఆనందం కలిగించేటువంటి అంశం. ముఖ్యంగా మీరు ఇందాక చెప్పినట్లుగా పర్యాటకుల్ని విశేషంగా ఆకర్షిస్తున్నటువంటి ఈ ప్రాంతం ఇంకా ఎక్స్ప్లోర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఇంకా ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ముఖ్యంగా నా మంత్రిత్వ శాఖలో ఉన్నటువంటి సినిమాటోగ్రఫీకి సంబంధించి, పర్యాటకానికి సంబంధించి ఇక్కడ చేయాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఒకటి, పర్యాటక కేంద్రంగా గతంలో శ్రీ చిరంజీవి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి 5 కోట్ల నిధులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఈ ప్రాంతంలో ఒక హార్టికల్చరల్ ఒక ప్రోగ్రామ్.